నిన్న మన మచిలీపట్నం జిల్లా కోర్ట్ సెంటర్లో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాం. మొత్తం 54 అడుగులు ఎత్తున్న ఈ సాయిబాబా విగ్రహం ఇండియన్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్గా పేరుగావించింది. ఇక్కడ లోపలికి వెళ్ళంగానే మొత్తం మనకి ఎడం చేతేపు సద్గురు విగ్రహాలు ఉంటాయండి. దానిపైన పేర్లు కూడా ఉంటాయి మనకి తెలియడానికి. ఇది చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. షిరిడీలో ఉన్నంత ఫీలింగ్ కలుగుతుంది మనకైతే. ఇక్కడ సాయిబాబా విగ్రహం వచ్చేసరికి నుంచుని ఉంటుందండి. అంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎలాగైతే విగ్రహం నుంచుని ఉంటుందో అలా ఉంటుంది ఇక్కడ విగ్రహం అయితే. దీని ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. అలాగే కింద కూడా ట్యాగ్ చేస్తాను, చూసేయండి. చూసారా, ఇక్కడ ఉయ్యాల్లో పడుకున్నట్టు చాలా బాగుంటుంది. ఇక్కడ ముఖ్యమైన ఘట్టాలు కూడా అలా చిత్ర రూపంలో ఉంటాయి. ఇదిగోండి విగ్రహం అయితే ఇలా ఉంటుంది. లోపల ప్రసాదం పెట్టారండి, పులిహార. ఇవంతా తినేసి బయటికి వెళ్ళి చూసేసరికి మా ఆయన చెప్పులు అయితే లేవు. ఇంకా అటు నుంచి అటు డీమార్ట్కి అయితే వెళ్ళి చెప్పులు తీసుకుని ఇంక ఇంటికి వెళ్ళిపోయాం వాళ్ళు తడుచుకుంటా.